న్యాయం అంటే ఇష్టం, చాలా ఇష్టం దేవుడికి. మనం అందుకే చాలాసార్లు గుర్తుపెట్టుకోవాలి, భూమి మీద మనం అంటూ పుట్టి కొన్ని బంధాల్లో మనం లింక్ అయి ఉన్నాం కనుక ఎవరికి జరగాల్సిన న్యాయం మన వల్ల వాళ్ళకి జరగాలి. చాలా ముచ్చట పడతాడు. ఒక భర్తగా భార్యకు చేయాల్సిన న్యాయం, తండ్రిగా పిల్లలకు చేయాల్సిన న్యాయం, అన్నగా తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి చేయాల్సిన న్యాయం, కొడుకుగా తల్లిదండ్రికి చేయాల్సిన న్యాయం. మనం ఇది న్యాయం, నా బాధ్యత ఇది, ఇది న్యాయం అనుకుంటా ప్రతిదీ చేస్తుంటే ఇట్లా గమనిస్తాడు ఆయన. ఆకాశం నుండి గమనిస్తాడండి. వాడు వీళ్ళందరికీ న్యాయం చేయడానికి గందరగోళం అయిపోతున్నాడు అని చాలా శ్రమ పడుతున్నాడు అందరికీ న్యాయం చేయటానికి నా బిడ్డ. కానీ వాడి మనసు చూడు, ఆ శ్రమను లక్ష్య పెట్టట్లా. నా చెల్లి ఇది ఆమెకి చేయటం న్యాయం, నా తమ్ముడు వాడికి ఇలా నేను చేయటం న్యాయం, నా తల్లిదండ్రి పెద్దవాళ్ళు వాళ్ళకి మరి జన్మనిచ్చారు, నేను వాళ్ళకి ఇలా చేయటం న్యాయం, ఈమె నా భార్య తన సమస్తాన్ని విడిచిపెట్టుకొని నా కోసమే వచ్చింది, నా కోసమే బ్రతుకుతుంది, కాబట్టి నా భార్యగా ఈమెకి జరిగించాల్సిన న్యాయం చేయటం న్యాయం, నా కడుపును పుట్టిన పిల్లలు మరి వాళ్ళకి చేయాల్సిన న్యాయం ఇది చేయాలి ఇది అని. అట్లా మరి ఇంతమందికి న్యాయం చేసే విషయం ఆలోచించుకుంటున్న వాడు ఇక తన పరిస్థితి ఏంది అంటే, తను ఎలాగున్నా సరే తన నుండి ఎదుటి వాళ్ళకి జరగవలసిన న్యాయం విషయంలో ఆలోచించే వాడిని ప్రత్యేకంగానే దృష్టిస్తాడు దేవుడు. కొంతమంది పట్టించుకోరు, కొంతమంది పట్టించుకోరు. అబ్బో అందరికీ న్యాయాలు చేసుకుంటే మాకు జరిగింది పెద్ద అన్యాయం, పని చూసుకోపోండ్రి అంటారు. స్తోత్రం. అవునా? అందరి న్యాయాలు చూస్తే మాకు జరిగిద్ది పెద్ద అన్యాయం అని. నో, అట్లా కాదు. భక్తుల ప్రవర్తన ఆయన కాస్తాడట.